Subhavastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం గుంటూరులో ఉన్నాము. గుంటూరులో స్వాతంత్ర సమరయోధుల కుటుంబానికి చెందినటువంటి ఇంటికి నన్ను ఇక్కడకు పిలిపించారు ఆల్టరేషన్ ఇవ్వడానికి. ఆ స్వాతంత్ర సమరయోధుని పేరు వీళ్ళ నాన్నగారు అనుమోలు సూరయ్య గారు. ఆయన భారతదేశం అంతా కూడా ప్రఖ్యాతి చెందినవారు. ఎన్నో సంవత్సరాలు స్వాతంత్ర పోరాటం చేసి బళ్ళారి జైల్లో ఉండి వచ్చిన వారు. మరియు వారి కుమారులు, వీళ్ళ పేరు సుభాష్ చంద్రబోస్ గారు. వీళ్ళు కూడా ఉన్న ఆస్తులన్నీ కూడా దేశం కోసమే ఖర్చు చేసి కేవలం గవర్నమెంట్ ఇచ్చిన స్థలంలో ఇల్లు కట్టుకొని గుంటూరులో ఉంటున్నారు. ఆనాడు వీళ్ళ తాతగారు స్వాతంత్రం కోసం పోరాడి దాదాపు 10 ఏళ్ళు జైల్లో ఉండి తర్వాత విడుదలై దేశం కోసం ఎంతో పాటుపడ్డారు. వీరి తాతగారిలాగే వీళ్ళ నాన్నగారు, వీరి కుటుంబ సభ్యులంతా ఈనాటి వరకు కూడా దేశం కోసం పాటుపడుతూ పనిచేస్తున్నారు. వీరి ఇంట్లో వాస్తు దోషాలు కొన్ని ఉండడం వల్ల అనేక ఇబ్బందులు కలిగి వేరే ఎవరో స్వామిని మీ ఇంటికి పిలిపించండి, మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయని చెప్పగా వాళ్ళు ఆనాటి నుండి నా శుభవాస్తు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోలు చూసి స్వామిగారే మా ఇంటికి కరెక్ట్ అని నన్ను ఇక్కడికి పిలిపించారు. ఇంటికి వాస్తు మార్పులు ఇచ్చాను. అవి ఏం మార్పులు ఇచ్చేదాన్ని తెలియజేసేదానికి ముందు ఫ్రీడమ్ ఫైటర్ అనుమోలు సూరయ్య గారి కుమారులు వీళ్ళు, సుభాష్ చంద్రబోస్ వీళ్ళ పేరు. ఆ స్వాతంత్ర సమరయోధుడు సూరయ్య గారి మనుమడు రంజిత్ కుమార్ గారు. ఆ రంజిత్ కుమార్ గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నమస్తే అండి, శుభవాస్తు ఛానల్కి నమస్కారం. మా తాతగారు ఫ్రీడమ్ ఫైటర్ అండి. ఆయన ఎప్పటి నుంచో పోరాడి పోరాడి తర్వాత మా నాన్నగారు ఆయన వారసత్వం తీసుకొని చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఉన్నారు. తర్వాత గవర్నమెంట్ వారి ద్వారా మాకు కొంత స్థలం వచ్చింది, అందులో మేము ఇల్లు కట్టుకొని ఉన్నాం. కానీ కొన్ని వాస్తు దోషాల వల్ల మేము ఎలాంటి ముందుకు వెళ్ళలేకపోతా ఉన్నాం. ప్రజెంట్ ఇప్పుడు స్వామిగారి గురించి తెలిసి మేము దాని గురించి తెలుసుకొని స్వామిగారిని రమ్మని అడగగా స్వామివారు మా ఇంటికి వచ్చి కొన్ని వాస్తు దోషాలు ఉన్నాయని చెప్పేసి అందులో ఉన్న లోటుపాట్లన్నీ చెప్పున్నారు. దాన్ని మేము సరి చేసుకొని త్వరితగతిన అభివృద్ధి చెందుతామన్న ఆశతో స్వామివారికి వందనాలు తెలియజేసుకుంటున్నాం.
మా నాన్నగారు అనుమోలు సూరయ్య గారు స్వాతంత్ర సమరయోధులు. ఘంటసాల వెంకటేశ్వర గారు మా నాన్నగారు చాలా సన్నిహితులు. దేశం కోసం పోరాడి అన్నీ పోగొట్టుకున్నాం.
చివరికి గవర్నమెంట్ వాళ్ళు 2 సెంట్లు స్థలం ఇచ్చారు. ఇప్పటికీ ఆయన్ని చూసుకుంటూనే ఆయన దీనిలోనే మేము నివాసం ఉంటున్నాం. కానీ ఎక్కువగా మాట్లాడలేకపోతున్నాం. మా అమ్మగారు కూడా స్వాతంత్ర సమరయోధురాలు. లగడపాటి రాజగోపాల్ గారు మా అమ్మగారిని సన్మానించారు ఆ రోజుల్లో 2011 వందే గాంధీయంలో. కలెక్టర్ బూర్ల రామాంజనేయులు గారు, ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే గారు, ఆయన కూడా సన్మానించారు మా అమ్మగారిని. స్వామిగారిని గురించి తెలుసుకుని మేము మా వాస్తు దోషాలని తొలగించుకోవటానికి రమ్మని చెప్పి పిలిచినాము, వచ్చినారు. మాకు అన్ని విధాలుగా సహకరించి ఇది చేసినారు. స్వామిగారికి ధన్యవాదములు.
శుభవాస్తు ప్రేక్షకులారా, విన్నారు కదా, దేశం మనకు ఏమి చేసిందన్నది కాక దేశానికి మనం ఏమి చేశాము అనే దృక్పథంలో ఉన్నటువంటి ఈ కుటుంబం మొత్తం దేశం కోసం పాటుపడింది, అనేక కష్టాలు నష్టాలకు ఓర్చింది. వీరి తల్లిగారు తండ్రి గారు ఇద్దరూ జైలుకు వెళ్ళారు, స్వాతంత్రం కోసం పోరాడారు. ఇప్పుడు ఉన్నదంతా ప్రజలకే దానం చేశారు, వందలాది ఎకరాలు. ఇప్పుడు కేవలం ప్రభుత్వం ఇచ్చినటువంటి స్థలంలో ఒక చిన్న ఇల్లు నిర్మించుకొని ఇందులో నివాసం ఉంటున్నారు. ఈ ఇంట్లోకి వస్తానే ఆ స్వాతంత్ర సమరయోధుల యొక్క వైబ్రేషన్ మనకి మీరెవరైనా వచ్చినా ఇక్కడ కనపడుతుంది. స్వాతంత్ర సమరయోధులు దొరకడమే కష్టము. ఈ కుటుంబంలో స్వాతంత్ర సమరయోధుల అంశ తాండవిస్తుంది. వీరు కూడా ప్రజాసేవకే జీవితం అంతా అంకితం చేశారు. ఈ ఇంట్లో చిన్న చిన్న వాస్తు దోషాలు ఉన్నాయి. అవి చిన్నవే పెద్ద ప్రమాదాలకు దారితీశాయి. ఆ దోషాలు ఏమనేది మీకు తెలియజేస్తాను. ఇప్పుడు ప్లాన్లో దోషాలు చూపిస్తాను. నార్త్ రోడ్డు పడమర ఖాళీ లేదు, దక్షిణం ఖాళీ లేదు, హద్దు చేసి ఇల్లు నిర్మించారు. తూర్పున మెట్ల వరకే ఖాళీ ఉంది, ఒక 5 అడుగులు. ఉత్తరం ఒక 4 అడుగులు ఖాళీ ఉంది. ఈ 4 అడుగుల ఖాళీలో కూడా ఇలా ద్వారము ద్వారం పెట్టారు. ఇక్కడ ఒక విండో లేదు, విండో పెట్టుకోమని చెప్పాను, లేక డోర్ పెట్టుకోమని చెప్పాను. అప్పటికి gate to door, door to window పర్ఫెక్ట్గా సరిపోతుంది. మరియు ఈ వాయువ్యం మూత వీళ్ళని అనేక అనర్థాలను తెచ్చిపెట్టింది. వాయువ్యం బాత్రూము పెరగడము ప్లస్ మూత, ఈ బాత్రూమ్ తీసేయమని చెప్పాను. ఈ ఆగ్నేయము మెట్లు పెరిగిన దానికి సమానంగా ఇక్కడ ఒక 3 అడుగుల చిన్న గేటు పెట్టుకోమని చెప్పాను. ఇలా గ్రిల్లు డోరు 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 వస్తే ఇక్కడ విండో లేదు, ఒక విండో పెట్టుకోమని చెప్పాను. మరియు ఇది బెడ్రూము, ఇది హాలు, ఇది వరండాగా ఇప్పుడు వాడుతున్నారు, ఇది కిచెన్గా వాడుతున్నారు. కిచెన్లో దక్షిణాగ్నేయంలో విండో లేదు, ఒక విండో పెట్టుకోమని చెప్పాను. హాల్లో దక్షిణంలో విండో లేదు, విండో పెట్టుకునే అవకాశం ఉంది, పెట్టుకోమని చెప్పాను. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లో నైరుతిలో బాత్రూమ్ ఉంది. ఈ బాత్రూమ్ తీసివేసి నైరుతి గదిలోన ఆగ్నేయానికి అవకాశం ఉంది, అక్కడ వేసుకోమని చెప్పాను. ఇదంతా బెడ్రూమ్ చేసుకొని ఈ డోర్ ఎదురుగా విండో పెట్టుకోమని చెప్పాను. ఇది పెద్ద బెడ్రూమ్ అవుతుంది. శుభవాస్తు ప్రేక్షకులారా, ఈ చిన్న ఆల్టరేషన్లు చేసుకుంటే చాలు, వీళ్ళ ఇబ్బందులన్నీ తొలగిపోయి వీరికి పూర్వ వైభవం వస్తుందని తెలియజేస్తూ, స్వాతంత్ర సమరయోధుల ఇంటికి వాస్తు మార్పులు చెప్పడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, ఈ ఇంటి వారు బాగుపడిన తర్వాత ప్రత్యేకంగా నేను ఈ ఇంటి దగ్గరికి వచ్చి మళ్ళీ ఒక వీడియో చేస్తానని తెలియజేస్తున్నాను. మీరు కూడా వాస్తు దోషాలుంటే నెగ్లెక్ట్ చేయవద్దండి. పాము కాటు తిని బతకవచ్చు, వాస్తు కాటు దానికంటే బలీయమైనది. కాబట్టి మీ ఇంట్లో కూడా వాస్తు దోషాలు ఉంటే వెంటనే సరి చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఇలాంటి ప్రాక్టికల్ వీడియోలు చేస్తున్నానని తెలియజేస్తున్నాను. మీ వాస్తు పండిట్ చాందకచర్ల ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.